Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సినీ నటుడు మోహన్ బాబును కఠినంగా శిక్షించాలి. ఏపీ యూడబ్ల్యూజే యూనియన్ మడకశిర నియోజకవర్గం జర్నలిస్టులు హైదరాబాద్లో సినీ నటుడు మోహన్ బాబు మీడియాపై చేసిన దాడిని ఖండిస్తూ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో మోహన్ బాబు డౌన్ డౌన్ అంటూ కదం తొక్కారు జర్నలిస్టులు. న్యూస్ కవరేజ్ చేయడానికి వెళ్లిన మీడియా ప్రతినిధిపై మోహన్ బాబు విచక్షణ కోల్పోయి దాడి చేయడం సరైన చర్య కాదంటూ జర్నలిస్టులు ఆందోళన వ్యక్తం చేశారు. మోహన్ బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మడకశిర తహసీల్దార్ పోలీస్ స్టేషన్లో జర్నలిస్టులు ఫిర్యాదు చేశారు.
జర్నలిస్టుల పైన చేసిన దాడిని మేము ఖండిస్తున్నాము. మడకశిర జర్నలిస్టుల తరపున సినీ నటుడు మోహన్ బాబుపై వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవాలి. మా జర్నలిస్టుల సోదరులను దాడి చేసిన మోహన్ బాబుని వెంటనే శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అయ్యప్పమాలలో ఉన్నటువంటి మా జర్నలిస్టుల పైన దాడి చేసిన మోహన్ బాబుని కఠినంగా శిక్షించాలని మేము ఖండిస్తున్నాము, కోరుకుంటున్నాము.
నిన్నటి రోజున సినీ నటుడు మోహన్ బాబు మీడియా సోదరుల పైన కనీసం అంటే వాళ్ళు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు అనేది కూడా జ్ఞానం లేకున్నటువంటి ప్రయత్నము ఏదైతే ఉందో వాళ్ళని దాడి చేయడం వాళ్ళ మీద చాలా దిగజారుడు పని అని చెప్పేసి చెప్తున్నాము. ఈ విధంగా ప్రజాస్వామ్యంలో జర్నలిస్టుల పాత్ర ఎటువంటిది అనేది అందరికీ తెలుసు. వాళ్ళు జర్నలిస్టులు లేకపోతే ఈరోజు మోహన్ బాబు అంత స్థాయిలో నటుడు అని చెప్పడానికి కూడా లేదు. దీన్ని మేము ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. అలాగే వచ్చేసి దానికి ఈ రోజు ఎవరి మీద అయితే దాడి TV9 journalist పైన దాడి చేసినటువంటి వ్యక్తికి, జర్నలిస్టుకి మోహన్ బాబు ప్రజాస్వామ్యంలో క్షమాపణ చెప్పకపోతే భారీ ఎత్తున జర్నలిస్టుల ప్రతి ఒక్క యూనియన్ నుంచి కలిసి ప్రజా సమైక్యలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకలు చేస్తాము. వచ్చి నీ ఇంటిని ముట్టడించే లోపు నువ్వు ఈ రోజే నీ మానవత్వంతో ఖచ్చితంగా ఈరోజు క్షమాపణ చెప్పే తీరాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.